టాలీవుడ్ యువ సినీ హీరో విశ్వక్ సేన్ కృష్ణా జిల్లా అవనిగడ్డలో సందడి చేశారు. ఈ నెల పద్నాలుగవ తేదీన తాను హీరోగా నటించిన లైలా సినిమా విడుదల కానున్న నేపథ్యంలో ప్రమోషన్ కోసం అవనిగడ్డ వచ్చారు. స్థానిక కాలేజీలో ఏర్పాటు చేసిన మూవీ ప్రమోషన్లో ఆయన పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులు కేరింతలు కొడుతూ ఆయనకు ఘన స్వాగతం పలికారు. లైలా చిత్రాన్ని ఆదరించాలని విశ్వక్ సేన్ వారిని కోరారు. తనకు అపూర్వ స్వాగతం పలికిన విద్యార్థిని విద్యార్థులకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే మోపిదేవిలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
ఇన్ని టెన్షన్లలో నేను ఇక్కడికి వచ్చినా చూడండి మిమ్మల్ని చూడండి. అందరూ బాయ్కాట్ లైలా అంటారు, ఇక్కడికి వచ్చినాక గర్ల్స్ కాట్ లైలా ఉంది మొత్తం. ఏదో ఇప్పుడు పెళ్లి తీసుకొని వేసుకుంటారు అనుకుంటున్నాను మళ్ళీ. కానీ ఏం చేయలేం, ప్రజల్లో కలిసి బతకడమే. ఏంటి అవనిగడ్డలో నాకు అమ్మాయిలా ఫ్యాన్స్ ఎక్కువ అబ్బాయిల కంటే? వామ్మో, కర్ణభేరీలు వెలిగిపోతున్నాయి మీరు అరిస్తే. అందరికీ. అరే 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 కాదమ్మా, నీ గొంతులు పోతాయి, నీ గొంతులు పోతాయి, నాకు భయం అవుతుంది. సరే, ఎట్లా లైలా నచ్చిందా? లైలా అమ్మాయి బాగానే ఉందా? ఏ మాట ఆ మాట, అమ్మాయిలే ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు అవనిగడ్డలో నాకు. మీరు మీరు గొంతులు ఓకే అన్న, అరుపు అమ్మ దగ్గర దగ్గర.
గొంతు ఖరాబ్ అవుతుంది నాన్న. So thank you first of all అందరికీ గ్రాండ్ welcome ఇచ్చినందుకు అవనిగడ్డలో. ఇప్పుడు దర్శనం అయింది కాబట్టి ఫోర్టీన్త్ రోజు సినిమా చూడండి అన్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా యూత్ అందరూ కమెంట్లు వేసుకోవచ్చు స్క్రీన్ లో కూర్చొని. అట్లా ఫుల్ యూత్ యూత్ సినిమా. మీరు థియేటర్లో కమెంటరీలు పాస్ చేసుకొని చాలా టైం అయి ఉంటుంది. థియేటర్లో సినిమా లాస్ట్ వరకు కమెంటరీలు పాస్ చేసుకునే సినిమా. ఫుల్ ఎంజాయ్ చేయండి. చాలా గొంతు పోతుంది నాన్న, గొంతు పోతుంది అన్న.